Adoni నియోజకవర్గంలో వైసీపీ హ్యాట్రిక్ కొట్టడం గ్యారంటీ అంటున్నారు సిట్టింగ్ ఎమ్మెల్యే ఆదోని అభ్యర్థి సాయి ప్రసాద్ రెడ్డి. ప్రశాంతంగా ఉన్న నియోజకవర్గంలో చిచ్చు పెట్టేందుకు కూటమి అభ్యర్థి ప్రయత్నిస్తున్నారని ఆయన ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలే వైసీపీని గెలిపిస్తాయంటున్న సాయి ప్రసాద్ రెడ్డితో మా ప్రతినిధి TG Prasad face to face.
YCP Adoni నియోజకవర్గంలో ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మొన్నటి వరకు గడప గడప తిరిగి ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తున్నాడు. ప్రజల్లో స్పందన ఎలా ఉంది, పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు గతంలో గడప గడప తిరిగారు, ఇప్పుడు ఎన్నికల్లో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ప్రజల మద్దతు ఎలా ఉంది మీకు?
ప్రచారం అనేది ఏ పార్టీకైనా కూడా చాలా ఇంపార్టెంట్. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ నేను గెలాలా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి ఆలోచన మాకు బాగా ఉంది. అందుకే ప్రచారం బాగానే, అంత ప్రజల మద్దతు కూడా బాగుంది, ఏమి ఇబ్బంది ఏం లేదు. ఎక్కడ పోయినా కూడా ప్రజల మద్దతు బాగుంది, ఏ ఇబ్బంది ఏం లేదు.
ఇక్కడ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మీ క్యాడర్ ఏమో స్థానికుడు కాదని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏదైతే ఆదోని టౌన్లో విపరీతమైనటువంటి మైనార్టీలు ఉన్నారు, మైనార్టీల మద్దతు ఎలా ఉంది మీకు?
ఈడ ఆదోన్లో మాత్రము మైనార్టీలు హిందువులు అనే తేడా ఏం లే, అభిమానం అనేది అందరికీ ఉంది కాబట్టి ఎలాంటి సమస్య ఏం లేదు. ఇక్కడ ఏదన్నా మతతత్వ పార్టీ ఇక్కడ నిలబడింది కాబట్టి మైనార్టీలు ఎక్కువ మగ్గు చూపే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు చెప్పే మాటలు, బీజేపీ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, మేము ఇక్కడ అధికారంలోకి వచ్చినాక 4% రిజర్వేషన్ తొలగిస్తామని చెప్పే మాట మాట్లాడుతూ ఉన్న పరిస్థితి కూడా ప్రతి వారు వింటా ఉన్నారు. వాళ్ళు కూడా మైనార్టీలు కూడా. ఏదున్నా కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, మనమంతా ఇండియాలో ఉన్నాం కాబట్టి, మనమంతా ఇండియన్స్ కాబట్టి మన పరిపాలించే వాళ్ళు కూడా ఎవరు కూడా కించపరిచే విధంగా మాట్లాడరని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరైనా ఒకటి, హిందువులైనా ముస్లిమ్స్ అయినా మనమంతా ఒకటే ఇండియాలో ఉన్నాక. అలాంటి పరిస్థితుల్లోన వాళ్ళకి తక్కువ చేసి మాట్లాడే పరిస్థితి కూటమికి ఉంది. తెలిసిపోతారు, మేము చెప్పే అవసరం ఏం లే.
అంటే ప్రశాంతమైన నియోజకవర్గంలో అలజడి వచ్చే అవకాశాలు ఉందని మీరు చెప్తున్నారా?
వాళ్ళు వాస్తవమే కదా. ఏదున్నా కూడా ప్రశాంతమైన వాతావరణం ఉన్నప్పుడు విభజించి పాలించాలనే ప్రయత్నం చేసే ప్రయత్నంలో ఎప్పుడు కూడా వాళ్ళు మూడు జెండాల పార్టీ వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా అందరిని ఒకటే భావంతో చూస్తూ ఉన్నాం మేమంతా కూడా. అంతేగాని ఏదున్నా ఈరోజు అవకాశానికి ఒక మాట, అవకాశం అయిపోయిన తర్వాత ఒక మాట మాట్లాడే పరిస్థితి మా పార్టీకి ఉండదు.
ఇప్పుడు మీ నియోజకవర్గంలో ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు, రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి జరగలేదు అనేది మీ ప్రత్యర్థులు ఆరోపిస్తున్నారు. మరి దీనికి వాళ్ళకి ఏం చెప్తారు?
ఒకటే చెప్తా ఉన్నాను, చాలాసార్లు చెప్పినాను, మీకు కూడా చెప్తా ఉన్నాను. మనకి మెడికల్ కాలేజ్ వచ్చిండేది అభివృద్ధి కాదా? బైపాస్ వచ్చిండేది అభివృద్ధి కాదా? డిగ్రీ కాలేజ్ వచ్చిండేది అభివృద్ధి కాదా?
మళ్ళీ ఈరోజు గడప గడప తిరిగిన తర్వాత డెవలప్మెంట్లో భాగంగా వార్డులలో కూడా రోడ్లు వేసి డ్రైన్లు వేసి ఎక్కడెక్కడైతే ఇబ్బంది ఉందో అవన్నీ చేసుకుంటుంటేది అభివృద్ధి కాదా? ఇప్పుడు కాంప్లెక్స్ కడతా ఉన్న అభివృద్ధి కాదా? మళ్ళీ అభివృద్ధి అంటే వాళ్ళకి ఏమో, వాళ్ళకి అభివృద్ధి అంటే ఏ విధంగా ఉంటుందో నాకు తెలీదు. నాకంటే అభివృద్ధి ఉంది, డెవలప్మెంట్ అవుతా ఉందని చెప్పేసి ఆలోచన. ఇప్పుడు నాడు నేడు కింద స్కూల్ బాగా డెవలప్మెంట్, మళ్ళా నాడు నేడు కింద హాస్పిటల్ బాగా చేసినారు. ఇవన్నీ డెవలప్మెంట్గా వాళ్ళు కనపడడం లేదంటే మేము ఏం చేస్తాం? వాళ్ళ కర్మ అది.
మీరు ఈసారి హ్యాట్రిక్ కొడుతున్నారు. కొట్టబోయే సందర్భంలో మీ ఆదోని నియోజకవర్గ ప్రజలకి ఎలాంటి హామీలు ఇస్తున్నారు? గతంలో ఏమైనా హామీలు మిగిలాయా? భవిష్యత్తులో ఎలాంటి అజెండా రూపొందించుకొని వాళ్ళకి చెప్పబోతున్నారు?
ఏదున్నా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇప్పుడుండే పరిస్థితుల్లో గత 14 ఏళ్ళు పరిపాలించిన వాళ్ళు ఏమీ చేయకనే ఇవన్నీ మీ పెండింగ్ పడిపోయినాయి. 10 ఏళ్ళు కలిసి ఉన్నాడు చంద్రబాబు నాయుడు పరిపాలించినాడు, 5 ఏళ్ళు విడిపోయిన తర్వాత పరిపాలించినాడు. మళ్ళీ వీళ్ళు అభివృద్ధి చేయకనే కదా ఇవన్నీ ఇంకా వెనకబడిపోయి ఉండేది. వీళ్ళంతా అభివృద్ధి చేసింటే ఈ పరిస్థితి ఎందుకు ఉంటుండే? ఇప్పుడు ఏది సంక్షేమ పథకాలు కూడా ఏమందించిందే చంద్రబాబు నాయుడు ఎప్పుడు చేయలే. ఏ రైతుకు కానీ, నిరుద్యోగులకు కానీ, ప్రజలకు కానీ, అన్ని వర్గాల వారికి కానీ, మహిళలకు కానీ ఏ రకంగా కూడా ఏమీ చేయలేదు. మళ్ళీ చేయకనే మళ్ళీ డబ్బు ఏమైపోయిందో తెలియదు. ఏ పరిస్థితుల్లో ఏదైనా చేసినాడనే దానికి కూడా లేదు. ఎందుకంటే ఇంకా నీటి సమస్య గ్రామాల్లో, మండలాల్లో ఇంకా నీటి సమస్య ఉంది. సాధ్యమైనంతవరకు ఎంతవరకు చేయగలుగుతా ఉన్నామో ఈసారి మేము అంతవరకు చేయగలుగుతా ఉన్నాం. అయినా పూర్తి స్థాయిలో నెక్స్ట్ ఈ 5 years లోపల నీటి సమస్య అనేది లేకుండా చేస్తాం. ఎందుకంటే గతంలోన అప్పుడు భాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎక్కడో జరిగిన పనులే మళ్ళీ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక పెద్ద తమ్ముడు చెరువు కానీ, లేకపోతే ఇక్కడ ఉరుకుంద దగ్గర చెరువు కానీ అప్పట్లో మనం చేసినాం. మన ఆదోని చెరువు కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చేసినాం. ఇవన్నీ చేసాం కాబట్టి ఆ జనాభాకి ఈ జనాభా పెరిగిపోయింది కాబట్టి ఇంకా సమస్య అనేది ఉంది. ఎందుకంటే 20 ఏళ్ళకి ఆలోచన చేసి చేసింటారు అప్పట్లో. 20 ఏళ్ళ తర్వాత మళ్ళీ జనాభా పెరుగుతుంది కాబట్టి మళ్ళీ ఇంకా దాన్ని ఏ విధంగా సమస్య పరిష్కరించాలని చెప్పేసి ఆలోచించుకునే పరిస్థితి ఉంది. అంత అయిపోయిందని చెప్పే పరిస్థితి లేదు. ఏదున్నా ఇంకా ఉండే పరిస్థితిలో మన అధికారం పూర్తి స్థాయిలో 5 ఏళ్ళు ఇచ్చినారు, మళ్ళీ ఇంకొక 5 ఏళ్ళు ఇచ్చినారు అనుకో. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఇదే, తాగునీటి సమస్య లేకుండా చేయండి అని చెప్పేసి. ఎక్కడ కూడా తాగునీళ్ళు లేవు అనేది లేకుండా చేసేదానికి మా వంతుగా మేము కృషి చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా డెవలప్మెంట్లో కూడా మనకు వెనకబడిన ప్రాంతం ఆదోని, దాన్ని ఏ విధంగానైనా ఇప్పుడు మెడికల్ కాలేజ్ ఇచ్చినారు, డెవలప్మెంట్లో భాగంగా కనపడుతుంది, బైపాస్ ఇచ్చినాడు కనపడుతూ ఉంది. ఇంకా ఏదైనా ఉన్నా రోడ్లు, డ్రైన్లు ఏమైనా ఇలాంటివి తాగునీటి సమస్యలు ఉన్నా కూడా టౌన్లో కూడా ఇంకా పేదోళ్ళు కూడా సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా ప్రతి వారికి స్థలాలు ఇచ్చే విషయంలో కానీ, ఇండ్లు కట్టించే విషయంలో కానీ ఇంకా మిగిలినాయి. అవన్నీ కూడా చేయాలి, తప్పకుండా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే 90 డేస్లో ఏదైతే రాసుకున్నామో 90 డేస్లోనే ఏదైతే స్థలాలు కావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇచ్చి ఇండ్లు కట్టించి వాళ్ళ సంతోషాన్ని మేము చూడాలనుకుంటా ఉన్నాం.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేశాడో అభివృద్ధితో పాటు తాను కూడా ఆదోని నియోజకవర్గం అభివృద్ధి కోసం కృషి చేశాను. ఎక్కడ కూడా కబ్జాలు చేయలేదు. కబ్జాలు చేసినట్లు నిరూపించడంలో పూర్తిగా వైఫల్యం చెందారు ప్రతిపక్షాలు అనేది సాయి ప్రసాద్ రెడ్డి చెప్తున్నాడు. ఈసారి ఖచ్చితంగా రేపు 10 రోజుల్లో జరిగేటువంటి ఎన్నికల్లో సాయి ప్రసాద్ రెడ్డి మరోసారి మూడోసారి ముచ్చటగా ఎమ్మెల్యే కాబోతున్నారు. ఖచ్చితంగా ఈసారి వైసీపీ జెండా ఎగరేస్తామని సాయి ప్రసాద్ రెడ్డి చెప్తున్నారు. ఇది ఆదోని అసెంబ్లీకి సంబంధించిన తాజా పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో టీజీ ప్రసాద్, 10 TV, Kurnool జిల్లా ఆదోని నుండి.